క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో క్లిష్ట పరిస్థితులను అదిగమించడము. మీ కష్టాలపై కాకుండా యేసుపై దృష్టి పెట్టండి. ఆయన మీకు విడుదల, ఓదార్పు మరియు శాంతిని ఇస్తాడు. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8 నుండి 11 వచనాలలో, నిశ్చయముగా నా ప్రభువైన యేసు క్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్రం మూలమునైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసము వలననైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగుపడు నిమిత్తమును ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని ఆయన మరణ విషయములో సమాన అనుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. కఠినమైన పరిస్థితులను ఎలా ఎదుర్కోవాలో అపోస్తలుడైన పౌలు అర్థం చేసుకున్నాడు. అతను జైలులో ఉన్నప్పుడు కూడా అతను తన దృష్టిని క్రీస్తుపై ఉంచాడు. అందువల్ల బంధకాలలో ఉన్నప్పటికీ అతను తన జీవితంలో ప్రభు పనిని జరుపుకోగలిగాడు. వాస్తవానికి అతను జైలు నుండి ఫిలిప్పీయులకు రాసిన లేఖ ఆనందము మరియు స్తుతితో నిండి ఉంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 18వ వచనములో, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 18వ వచనములో, అదేవిధంగా 3వ అధ్యాయం 1వ వచనములో మనము గ్రహించవచ్చు. క్రీస్తుపై దృష్టి కేంద్రీకరించడము సహజమైన ప్రతిచర్య కాదు, సులభమైనది కూడా కాదు. మన సహజ స్వభావము ఏమిటంటే మన చేతిలో ఉన్న పరిస్థితిపై దృష్టి పెట్టి పరిష్కారాల కోసం వెతకడము, తద్వారా బాధను మరియు నష్టాన్ని అధిగమించాలనుకోవడం. ఫలితంగా సమస్యలు భయానకంగా మరియు అధికంగా కనిపిస్తాయి. అయితే ప్రభువును విశ్వసించే హృదయములో భయము మరియు ఓటమి ఎక్కువ కాలము జీవించలేవు. అంటే మీరు ఏమి అనుభవిస్తున్నారో మీరు మర్చిపోతారని కాదు. బదులుగా మీరు దేవుని ఏర్పాటు మరియు సంరక్షణపై దృష్టి పెట్టవచ్చు.
ఆయన మన విమోచకుడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయం 10వ వచనము. స్వస్థపరిచేవాడు, యిర్మీయా 17వ అధ్యాయం 14వ వచనము. మరియు మార్గదర్శకుడు, కీర్తనలు 23వ అధ్యాయము 3వ వచనము. దైవిక వాగ్దానాలపై హక్కు కలిగి ఉన్న ప్రతి విశ్వాసి గ్రహించేది ఏమిటంటే, దేవుడు ప్రతికూల భావోద్వేగాలను వెనక్కి నెట్టి వాటిని నిరీక్షణ, విశ్వాసము మరియు సంతృప్తితో భర్తీ చేస్తాడని. దీని అర్థము మీరు క్లిష్ట పరిస్థితిలో సంతోషంగా ఉంటారని కాదు, కానీ దేవుడు నియంత్రణలో ఉన్నాడని మరియు మీ మంచి కోసము పనులు చేస్తున్నాడని మీరు సంతృప్తిగా ఉండవచ్చు. మీ పరిస్థితులపై కాకుండా క్రీస్తుపై దృష్టి పెట్టండి. దేవుడు మిమ్మల్ని ఓదార్పునిచ్చి ఎటువంటి పరిస్థితినైనా చక్కపరిచి బయటకు తీసుకువస్తాడు. అప్పుడు మీరు ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందిస్తారు అనే పౌలు పిలుపునకు సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. Amen. God bless you all.